हनीफ, उसे माइक ऑफ कर देना।
మాట్లాడదబ్బా, అందరు ఎద్దుల వాళ్ళ తరపున.
చింతకుంట సేద్యపు విభాగానికి నూతన రాతి దూలాన్ని బహుకరించినటువంటి దాత వారేనండి. బండ పూజ కార్యక్రమం చేస్తున్నారు. నాగూర్ ఖాదర్వల్లి స్వాముల వారి ఉర్సు మహోత్సవ శుభ సందర్భంగా ఇవాళ సేద్యపెద్దుల విభాగం ఏర్పాటు చేశారు. ఆ పోటీలకు కొత్త రాతి దూలం రాత్రి తీసుకొని వచ్చారు. పూజా కార్యక్రమం జరుగుతుందండి. బండను ఒక నాలుగు రౌండ్లు కోర్టులో తిప్పుతారు. అలాగే పక్కన బే.
వాళ్ళ పూజ వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళదేం పని మనకు?
ఎద్దుల ముందరనే తీసింటే బాగుండే, ఎద్దులు కట్టినాక పూజ.
నాలుగు రౌండ్లు బేయాలంట.
బేరు బేరు బాగుంటుందిలే.
ఎద్దులకు జారకుండా బాగుంటుంది.
అవు, జాడ పడుతుందిలే.
ఒకటేసారి చాలేనా సాయంత్రం?
బా,
మస్కిలే, నువ్వు ఫోన్ చేయలే నాకు.
సర్దార్ మాజీ డీలర్.
రాతి దూలాన్ని సమర్పించిన దాత వీరేనండి. అంగడి సాయి పీర్ కుమారుడు
వైసీపీ మాజీ డీలర్.
అంగడి సర్దార్ గారు, గౌరవ డీలర్ గారండి, వీరేనండి. వైసీపీ డీలర్ గారు శాశ్వతంగా రాతి దూలాన్ని నాగూర్ ఖాదర్వల్లి స్వామి కమిటీకి విరాళంగా ప్రకటించారు.
मार, मार।
ముందర ఎదురుగా వచ్చి కొట్టు.
इन लोगो।
हाँ।
<laughs> చింతకుంట నాగూర్ ఖాదర్వల్లి స్వామి ఉరుసు మహోత్సవంలో నిర్వహించే సేద్యపెద్దుల విభాగానికి రాతి దూలాన్ని బహుకరించడం జరిగిందండి. ఒక్క నిమిషం. అంగడి సాహెబ్ పీర్ కుమారులు అంగడి సర్దార్ గారు, మాజీ డీలర్ అండి, వీరేనండి. వీరు బహుకరించారు నాగూర్ ఖాదర్వల్లి స్వాముల వారి దర్గా కమిటీకి రాతి దూలాన్ని బహుకరించడం జరిగింది. వీరేనండి మాజీ డీలర్ గారు సర్దార్ గారు. ఓకేనా, తిప్పండి ఇంకా. నా లైవ్ 10 గంటల కన్నా మొదటి కాడి తిప్పుతా ఉన్నాగా గొలుసు రెడీ తగిలి అయితే.
కొంచెం ఉంది. బండి కట్టినాక ఒకసారి బండికి అంతా ఫోటో తీసి.
ఆయమ్మా
फिरा दे है, फिरा दे, फिरा दे दो बटे।
నా డ్రా ఇంకా తీయలేదన్నా, ఒక 10 నిమిషాలు.
పడతాలే, జాగ్రత్త. పోయొచ్చా రెండు కథలు.
నా ఇది రాడేదినా తగిలి
రే రాటు కారే.
మొత్తం 21వ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కనకపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్.
నా దించునా
చెరుకూరు శ్రీనివాసరెడ్డి గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా అండి. 21 పేర్లు నమోదు చేసుకున్నారు. రాణిస్తున్నామయ్యా.
ఏనా?
కమిటీ వారందరూ కూడా రెడీగా రావాలి. ఇప్పుడు 9 గంటలైంది. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే ఒక అరగంట అవకాశం ఇస్తున్నాం. 9 గంటల 30 నిమిషాలకు ఒక 5 నిమిషాలు అటు ఇటుగా మొదటి జత రెడీగా రావాలి. 9 గంటల 30 నిమిషాలు 35 నిమిషాల కల్లా ఆ యొక్క జతల కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం 15 నిమిషాలు. సారథులు ఏడుగురు, జనార్దనులు 4 మాత్రమే వాడాలి. ప్రదక్షిణ జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెలు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయ్యా.
కోర్టు పొడవు 200 అడుగులు. అటు చివర ఇటు చివర బండ ముందు మోటు బార్డర్ లైన్ టచ్ అయిన తర్వాత మాత్రమే రాటు తీయాలి. ప్రదర్శన జరిగేటప్పుడు మధ్యలో బండ ఇటుపక్క కానీ అటుపక్క కానీ మధ్యలో బండ బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది. జతను క్రాస్ చేయడం జరుగుతుంది. ముందే చెప్తున్నాం, సహకరించాలి. కంటిన్యూ పోటీ, విరామం అంటూ ఉండదు. మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం లోపలికి వచ్చి కాడి కట్టుకునేదానికి అవకాశం. రెండవ జత నుండి పూజా కార్యక్రమాలన్నీ కూడా మీ గుడారాల వద్దనే పూర్తి చేసుకొని రెడీగా రావాలి. 5 నిమిషాల సమయం ఉండగానే కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బండ పాయింట్ వచ్చేలోపు జత కూడా లోపలికి రావాలి. ముందు చెప్తున్నా, లేట్ చేయొద్దు. 21 జతలు పాల్గొన్నాయండి. రైట్ రాని.